24వ వచనము, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారై ఉన్నారండి. ఈరోజు మనిషి దేని చూసి అహంకారపడతా ఉన్నారు? ఈరోజు మనుషులు దేని చూసి వారి యొక్క స్టేటస్ చూసుకుంటా ఉన్నారు? ఈరోజు మనుషులు దేని చూసి వారికి గర్వం పెరుగుతుంది తెలుసా? వారికి ఉన్న డబ్బులు బట్టి గర్వం పడతా ఉన్నారు, వారికి ఉన్న పదవులు బట్టి గర్వపడతా ఉన్నారు, వారికి ఉన్న ఆస్తి అంతస్తులు చూసి గర్వపడతా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వారందరూ కూడా గడ్డితో దేవుడు పోలుస్తా ఉన్నాడు, నీటి మీద బుడగతో దేవుడు పోలుస్తా ఉన్నాడు. మనం చూడండి, బయట అమ్ముతా ఉంటారు బుడగలు. అవి ఇసురుతా ఉన్నంత సేపు ఆ బుడగ ఉన్నంత వరకు అది ఏమవుతుంది? ఎగురుతా ఉంటది. అది ఏమాత్రము జస్ట్ ఇది తగిలినా లేకపోతే గాలి విపరీతంగా చేస్తే ఏమవుతుంది? అది పేలిపోతా ఉంటది. మనిషి జీవితం కూడా ఇప్పుడు అలాగే ఉంది. నీవు బ్రతికినప్పుడే దేవుడిని నువ్వు నమ్ముకొని దేవుని మీద ఆధారపడాలి. ఈరోజు చాలా మంది ఏం ఆశపడతా ఉన్నారంటే ఇంకా